తురకపాలెం ఘటనకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న చర్చ ఒకటే, ఇక్కడ నిర్లక్ష్యం ఎవరిది? అధికారుల నిర్లక్ష్యం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తోంది. అది శానిటరీ అధికారులకు సంబంధించిన నిర్లక్ష్యమా, లేదంటే వైద్యారోగ్య శాఖ అధికారులకు సంబంధించిన నిర్లక్ష్యమా అనేది ముందు ఇమీడియట్గా తేల్చాలి, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఇది మొత్తం గుంటూరు ప్రాంత వాసులందరూ భయపడుతున్నారు, అలాగే విజయవాడ ప్రాంతానికి సంబంధించిన ప్రజలు కూడా భయపడుతున్నారు. అలాగే హాస్పిటల్స్ కూడా ఎవరైనా ఆ ప్రాంతాల్లో జ్వరం బారిన పడితే ఇమీడియట్గా ఎన్ని టెస్టులు చేయాలో అన్ని టెస్టులు చేసేస్తున్నారు. సాధారణ జ్వరానికి కూడా ఇప్పుడు టెస్టులు పెరిగిపోయినాయి. ఏమన్నా అంటే ఆల్రెడీ ఒక వైరల్ ఫీవర్ ఒక గ్రామాన్ని వణికిస్తోంది, పదుల సంఖ్యలో జనం చచ్చిపోతున్నారు అక్కడ. అందుకని ఇది ఒక సేఫ్టీ ప్రికాషన్స్ తప్పదు. అంటే ఇక్కడ వైద్య ఖర్చులు కూడా పెరిగిపోతాయి. జ్వరంతో వచ్చిన వాళ్ళు హాస్పిటల్కి వెళ్తే ఈ టెస్టులన్నీ చేయించుకోవాలి ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళు, లేదంటే వాళ్ళలో ఏ బ్యాక్టీరియా సోకింది, ఏ వచ్చింది అనేది తెలియదు. ఎందుకంటే అది గుంటూరు రూరల్ ప్రాంతాల్లోకి వస్తుంది తురకపాలెం అనేది. ఎక్కువగా అక్కడి నుంచి అందరూ గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికే వస్తున్నారు. గుంటూరు ఛాతీ ఆసుపత్రికి కానీ ప్రభుత్వ ఆసుపత్రికి కానీ అక్కడికి వచ్చే టెస్టులు చేయించుకుంటున్నారు, అక్కడే అడ్మిట్ అవుతున్నారు. ఈ నేపథ్యంలో ఆసుపత్రిలో ఉన్న వాళ్ళల్లో కూడా ఒక భయం అయితే మొదలవుతుంది. ప్లస్ ఇది ఒక అంటువ్యాధ కాదా అనేది ఇంకా తేల్చలేదు. ఒక వైరస్ ద్వారా ఒక వ్యక్తి నుంచి ఇంకొక వ్యక్తికి సోకే వ్యాధ ఏంటనేది కూడా తేల్చలేదు. పైగా ప్రభుత్వం ఈ విషయంలో ఇది Chandrababu గారి వరకు వెళ్ళింది, ముఖ్యమంత్రి గారే స్వయంగా సమీక్షిస్తున్నారు, అధికారులను పరుగులు పెట్టిస్తున్నారు. కానీ ఇంకా ఏమీ నిర్ధారించకపోవడం ఇప్పటి వరకు ఈ రోజు వరకు కూడా వైద్య బృందాలు అయితే పర్యటిస్తున్నాయి. ప్రజల్లో ఒక భయాందోళన అయితే రోజు రోజుకి పెరుగుతుంది. ఎప్పట్లోగా దీన్ని తేలుస్తారు అనేది అందరూ ఎదురు చూస్తున్నారు.